మేడే సందర్భంగా గురజాల పట్టణంలో ఉషా సెంట్రింగ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మేడే ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సెంట్రింగ్ యూనియన్ అధ్యక్షులు కత్తి చినపేరయ్య మాట్లాడుతూ మేడే ఒక ఏరియాకే పరిమితం కాదని ప్రపంచవ్యాప్తంగా కార్మికుల పండగని తెలిపారు. మేడేను ప్రతి ఏడాది సెంట్రింగ్ వర్కర్స్ యూనియన్ ఒక పండుగలా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో సెక్రటరీ బత్తి యేసుబాబు, నాగుల్ మీరా, సెంట్రింగ్ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు పాల్గొన్నారు.
వర్కర్స్ అసోసియేషన్ గురజాల పరిసర ప్రాంత ప్రజలు, సెంటరింగ్ పని చేయవారు, చేయించేవారు అందరూ, అలాగే కమిటీ సభ్యులు, మెంబర్స్ ఇక్కడ చేరిన వారి అందరికీ కూడా నేడు మేడే కార్మిక దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మేడే కార్మిక దినోత్సవాన్ని జరుపుకుంటున్న కార్మికులందరికీ కూడా ఉషా సెంట్రింగ్ వర్కర్స్ అసోసియేషన్ తరఫున ఒక మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే కొత్తగా మేడే దినం ఈ యొక్క కార్మికుడి ఈ యొక్క ఉషా సెంట్రింగ్ వర్కర్స్ అసోసియేషన్ రిజిస్ట్రేషన్ చేయించుకొని ఉన్నాము. మేము వర్కర్స్గా ఏర్పడి రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత మొట్టమొదటి కార్మిక దినోత్సవం కనుక మేము దీన్ని ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఈ యొక్క సమయంలో మేమందరం ఐక్యత కలిగి ఒక అన్యోన్యంగా ఒక సహోదరులుగా ఒక కుటుంబం వారిగా నడవాలి, నడుస్తాము అంటూ, అంతేకాకుండా ప్రతి సంవత్సరము కూడా మేడే ఈ యొక్క దినాన్ని, ఈ యొక్క మేడే మొదటి రోజు మేడే ఈ రోజును మేము మేడే ఈ రోజును విజయవంతంగా ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటామని తెలియపరుస్తూ ఇట్లు మేడే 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 ప్రపంచ కార్మికుల దినోత్సవం. May Day May Day May Day May Day May Day. Usha centering workers association, Usha centering workers association, Usha centering workers association, Usha centering workers association. May Day. Usha centering workers association. భవన నిర్మాణ సంక్షేమ సంఘం, కార్మికుల సంక్షేమ సంఘం, భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ సంఘం, centering workers association. Usha May Day May Day.